జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. మిత్రులారా, జనగామ ప్రాంతంలో గద్దరన్న యాదిలో అనే ఒక సంస్మరణ సభ పెట్టడానికి విద్యార్థి నాయకులు ఇంత గొప్పగా ఏర్పాటు చేసి, వీళ్ళు రెండు వేల తొమ్మిది విద్యార్థి జేఏసీ స్ఫూర్తితో ఏర్పడ్డ వాళ్ళు. మేము ఈ ప్రాంతం నుంచి పోయి పోయిన తర్వాత మేము తీసుకున్న స్ఫూర్తి ఆధారంగా తయారు చేయబడ్డ ఈ నాయకులు ఆ స్ఫూర్తిని పొంది తెలంగాణ ఉద్యమం తర్వాత సమ సమాజ నిర్మాణం, అట్టడుగు వర్గాలకు అంతిమ ఫలితాలు అందాలనే ఒక ధ్యేయంతో పనిచేస్తున్న జనగామ గద్దరని పిలుచుకునే నా ప్రియతమ విద్యార్థి నాయకుడు సభాధ్యక్షుడు శివరాం గౌడ్, యాకన్న, రాజమౌళి సార్, సోమేష్ అన్న, సాదిక్ అలీ సార్, కృష్ణ, రాజమౌళి అన్న, సు- సుమతి అక్క, బాలయ్య సార్, రత్నమన్న బిఎస్పి, మా డాక్టర్ సార్, అందరికీ వందనాలు. గద్దరన్న వింటున్న పేరు, నడిపిస్తున్న పేరు, నిలబడ్డ పేరు. గద్దరన్న అనే వ్యక్తి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు సౌత్ ఇండియాలో ఉండే ఒక మూడు నాలుగు రాష్ట్రాలను తన చైతన్యం ద్వారా ఒకానొకప్పుడు ఉర్రూతలూగించాడు. గద్దరన్నకు ఈ పేరు ఎట్లా వచ్చిందంటే, తన సొంత పేరు, తల్లిదండ్రులు పెట్టిన పేరు గుమ్మడి విఠలరావు. మనలాగానే పేద మధ్యతరగతి కింది కులాలలో పుట్టి కష్టపడి ఆ కాలంలోనే ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసిన మేధావి ఆయన. ఇప్పుడు ఇంజనీరింగ్ చేసే టైంలో మనం భయపడతా ఉన్నాం, ఆ టైంలోనే ఇంజనీరింగ్ చేసిన పెద్ద మేధావి ఆయన. గద్దరన్నకు ఈ పేరు ఎందుకు మనం పెట్టించినాము అంటే, స్వతంత్రోద్యమం జరుగుతున్నప్పుడు భారతదేశం నుంచి వెళ్ళి బ్రిటిషులను బయటికి వెళ్ళగొట్టాలా, మన దేశానికి స్వేచ్ఛవాయువులు పిలిపించాలన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల పదమూడులో పంజాబ్ ప్రాంతం నుంచి వెళ్ళి ఉద్యమకారులకు తోడుగా బ్రిటిషులను ఎల్లగొట్టడం కోసం తయారు చేయబడి భారతదేశ స్వాతంత్రం అనే ఒక లక్ష్యంతో నడిచిన అతివాద పార్టీ గద్దర్ పార్టీ. ఈ స్ఫూర్తిని కొనసాగించడం కోసం గద్దర్ అనే పదాన్ని మాసిపోకుండా, అడుగులోకి వెళ్లకుండా తన పేరును మార్చుకొని స్వతంత్రోద్యమంలో పేదలను స్వతంత్రం ఇప్పించే విధంగా కొట్లాడిన ఒక పార్టీని తీసుకొని తన తల్లిదండ్రులు పెట్టిన పేరును వదిలేసి గద్దర్ అనే పేరు పెట్టుకొని మొదటి త్యాగం చేసిన గద్దరన్న మనందరి కోసం. దానికి కారణం ఏంటంటే స్వేచ్ఛ వాయువులు పీల్చడం కోసం నేను ఏదైనా చేస్తాను, నా పేరుతో సహా, నా తల్లిదండ్రులతో సహా, నా కుటుంబంతో సహా, నా జీవితంతో సహా అని అప్పుడే త్యాగం చేసి మనకు ఒక స్ఫూర్తి నింపిన గొప్ప నేత మన గద్దరన్న. ఆ స్ఫూర్తిని మనం అలాగే కొనసాగించాలి. గద్దరన్న గారి గురించి మనకు తెలుసు, తన పాటలు మనం ఎంత చైతన్యం చేసినాయో, తెలంగాణ ఉద్యమం రావడంలో, అది విజయం సాధించడంలో, రాష్ట్రం ఏర్పడడంలో అవి ఎంత కీలకంగా ఉండేవో ఆ అంశాలను భక్తులు చెప్తా ఉన్నారు. నేను వాటి జోలికి పోకుండా సాధిస్తాం, గద్దరన్న ఆశయాలను సాధిస్తామని తమ్ముళ్ళు ఒక టైటిల్ పెట్టి గద్దరన్నను తమ గుడ్డలు కట్టుకొని మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఈ ఎట్లా సాధిస్తాం, ఎట్లా గద్దరన్న ఆశయాలను ముంగడు తీసుకుపోతాం అనే అంశాన్ని నేను మీకు చెప్తా. దాన్ని పాటించేటట్టుగా కొంచెం ముందుకెళ్తే రానున్నదంతా భారతదేశ నిర్మాణంలో కానీ, తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో కానీ ఏర్పడే ప్రభుత్వాలలో మన వర్గాలు లేకపోతే, మన ప్రాతినిధ్యం లేకపోతే ఎంతమంది గద్దరన్నలు వాళ్ళ జీవితాలను త్యాగం చేసి అమరులైనా సరే వాటిని పాటించకుండా, ముంగడికి తీసుకుపోకుండా, వాటిని అమలు చేయకుండా, మనం రాజ్యాధికారంలో వాటా కాకుండా ఇన్ని సభలు పెట్టుకున్నా కూడా వేస్ట్ అని తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, గద్దరన్న ఆశయాలు సాధించాలంటే గద్దరన్న మనకు చెప్పింది ఏంటంటే, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మేము స్కూళ్ళు, కాలేజీలు, విద్యా సంస్థలు బంద్ చేస్తా ఉన్నాం. గద్దరన్న ఒకసారి మా ఓయూజేసీని పిలిచి, అరే తమ్ముళ్ళారా, తెలివిలేని బిడ్డలారా, అట్లా కాదురా మీరు చేసేది, చదువుకున్నోడికి తెలంగాణ గురించి తెలుసు, చదువుకున్నోడు తెలంగాణ గురించి చెప్పినా చెప్పకుండా మీ వెనుకొస్తాడు. మీరు తెలంగాణ గురించి చైతన్యం చేయాల్సింది కళ్ళు కంపౌండర్లో, సారా డిబ్బీలలో, వైన్స్లలో. ఎవరైతే చదువుకు దూరంగా ఉండి తెలంగాణ అనే పదం తెలియక, తెలంగాణ గురించి తెలిస్తే రాష్ట్రం వస్తే మనకి ఏం దొరుకుతుందో తెలిస్తే వాళ్ళ దగ్గరికి పోయి మీరు చైతన్యం చంపారని చెప్పి ఆ ఓయూజేఎస్కి స్ఫూర్తి నింపిన గొప్ప మహనీయుడు మన గద్దరన్న. ఆ అట్లా పోయినతోనే, ఆ భావజాల వ్యాప్తితోనే మేము రాష్ట్ర స్థానంలో, రాష్ట్ర సాధనలో ముందుండి నూరు నూట యాభై కేసులు పెట్టుకొని డెబ్బై ఎనిమిది రోజులు జైల్లో ఉండి ఈ ప్రాంత బీసీ బిడ్డలుగా మేము వెలుగుతా ఉన్నాం. మా స్ఫూర్తిని మా మిత్రులందరూ తీసుకుపోతా ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ల టైం వచ్చింది. ప్రతిసారి గద్దరన్న చెప్పేది ఏంటంటే, ఎవరు ఎక్కువ మంది ఉంటే జనాభా దామాషా ప్రకారం ప్రతి దానిలో మనకు వాటా కావాలి. అది తినడంలో కావచ్చు, మంచినీళ్ళు తాగడంలో కావచ్చు, లేకపోతే రాజ్యాధికారం అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పాలించడంలో కావచ్చు, గద్దరన్న చెప్పిన స్ఫూర్తి. ఆయన స్ఫూర్తితోనే రెండు వేల పదమూడులో మేము ప్రత్యక్ష రాజకీయాలకు రావడం రావడం జరిగింది. కొన్ని కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర కార్యదర్శి పనిచేయడం జరిగింది. తర్వాత ఇంకొక పార్టీలో నడుస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ ఎలక్షన్లలో ఈ జనగామ ప్రాంతంలో మొన్న విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఇదే మిత్రులు వీళ్ళ సమూహం కలిపి జనగామ విద్యా వ్యవస్థను పరిరక్షించుకుందాం అనే ఒక మీటింగ్ పెట్టి మా కష్టాలకు ఇవి ఉన్నాయని ప్రభుత్వానికి చెప్పిండ్రు. ఇంకా ఈ అవసరం విద్యార్థులకు ఎందుకు వచ్చింది? తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, విద్యార్థులకు నాలాంటి నూరు నూట యాభై కేసులున్న విద్యార్థి నాయకులు ఇంకా ఎందుకు న్యాయం జరగలేదని ఒకసారి మనము మైండ్లో మన క్వశ్చన్ మనం వేసుకోవాలి. ఇది రావడానికి ఏమి కారణమైతే ఇది సాధించుకోవాలి, తెలంగాణలో సంక్షేమం జరగాలి, మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు ఇక్కడ ఉన్న పేద వర్గాలకు, ఇక్కడ ఉన్న ఎక్కువ ప్రజలకు అందాలంటే ఏం చేయాలో మనం ఓటు వేసేటప్పుడు మన మైండ్లో ఒకసారి మనం చూసుకోవాలి. కేసీఆర్ ఎప్పుడైనా ఒక మాట చెప్తా ఉండేది, దున్నపోతుకు గడ్డేసి బర్రెలకు పాలు పెడితే పాలు వస్తాయి అనేది. అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మన ఓట్లన్నీ దున్నపోతుల రూపంలో ఉండే మనకు నచ్చని, మనకు ఇష్టం లేని, మనల్ని పట్టించుకొని మనల్ని అభివృద్ధి చేస్తున్న పార్టీలకు వేస్తూ మాలాంటి విద్యార్థుల నాయకుల దగ్గరకు వచ్చి అన్న హాస్పిటల్లో మాట్లాడు, అన్న ఈ ఇంటర్మీడియట్ స్కూల్లో తగ్గి అన్న, అన్న ఇక్కడ ఇంజనీరింగ్ చేయలేతే కానీ చెప్పి తక్కువ ఫీజు చేయాలని అని అడిగితే మా శక్తి తక్కువ ఉంటుంది, మా శక్తి తక్కువ ఉంటుంది. మా లాంటి వాళ్ళు మీ అవసరాలను తీర్చాలంటే మీరు కూడా మళ్ళీ ఒకసారి కొట్లాడొద్దంటే గద్దరన్న ఒకటి కోరుకునేవాడు. ఈ సమాజంలో బీసీలు ఎక్కువ ఉన్నారు, ఈ ప్రాంతం నుంచి బీసీ ముఖ్యమంత్రి కావాలని కోరుకునేవాడు. దానికోసం మనం కొట్లాడాలి, దానికోసం మనం ఓట్లేయాలి. అప్పుడు మాత్రమే మన వర్గాలు మనం సాధించుకుంటాము. గద్దరన్న అనేవాడు ఎప్పుడైతే కొట్లాడతాడో, ఎప్పుడైతే ముందు వరుసలో ఉంటాడో, ఎప్పుడైతే తన్నులు తింటాడో, ఫలితం వచ్చిన తర్వాత వాళ్ళు అనుభవిస్తేనే ఆ అనుభవించిన రాజ్యాధికారం కింది స్థాయి వరకు వెళ్ళిపోతుంది. తద్వారా ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారని చెప్పి కొట్లాడేవాడు. ఎవరైనా ఎమ్మెల్యేలకు పోటీ చేసినా ఎప్పుడైనా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, గతంలో వీళ్ళు మనకి ఏం చేసిండ్రు, ఈ పార్టీ ఏం చేసింది, పోటీ చేసే దానిలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా, ఉద్యమకారులు ఉన్నారా, విద్యార్థి నాయకులు ఉన్నారా, ఎక్కువ జనాభా ఉండే బీసీలు ఉన్నారా, ఎస్సీ ఎస్టీలకి ప్రాతినిధ్యం వహిస్తున్నారా, అది చూసుకొని మాత్రమే మేము ఓటు వేయాలి. కానీ గుర్తును చూసి ఎప్పుడు ఓటు వేసినా మీరు అప్పుడు మోసపోతూనే ఉంటారు. ఇంకా ఇన్ని రోజులు సభలు సంస్కారాలు పెట్టుకున్నా కూడా మనము గద్దరన్న ఆశయాలను కాదు కదా, ఈ సమాజంలో చచ్చిపోలేదు వచ్చిపోయిందని చెప్పినా ఏపు సోమన లెక్కనే వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. కానీ మన ఆశయాలను నెరవేరయి ఎంతో మంది త్యాగం చేసినా ఇంకా స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా కూడా మనం సరైన మార్గంలో మన ఫలాలు మనకు అందకపోవడానికి కారణం ఏంటంటే, మనం నచ్చిన వాడిని కాకుండా ఊర్లలో బూత్ స్థాయిలలో మన మన ఇళ్ల చుట్టూ ఏం చేయాలో తెలియకుండా, ఎట్లా ఓటేయాలో తెలియకుండా, ఎవరిని గెలిపేయాలో తెలియకుండా మనం ఇక్కడే తిరుగుతూ పోతే సినిమాలు, షికారులు, ఉద్యమాలను పోతే వాడు పోతాడు, పైసలు ఇస్తాడు, మంది ఇస్తాడు, కోటలు ఇస్తాడు, మన అమ్మాయిలను మోసం చేస్తాడు, ఓటేసుకుంటాడు. జనగాంకి వచ్చి మనం సీట్ల కోసము, కార్ సీట్ల కోసము, బస్ పాస్ల కోసము, బాధల కోసం మళ్ళీ మనం కొట్లాడాల్సి వస్తుంది. ఇదే ముద్ర పోతే పరరాశి రెడ్డి వస్తాడు, పరరాశి రెడ్డి పోతే ఇంకో రెండు వస్తారు, లేకపోతే ఇంకో పార్టీ వస్తుంది. కానీ మీ వర్గాలు బాగుపడాలంటే, మీరు ఖుషిగా ఉండాలంటే, రాజ్యాధికారంలో మీ తల్లిదండ్రులు కష్టం చేసిన పన్నులతో వచ్చిన వాటా మీ దాకా మళ్ళీ చదువు రూపంగానో, హాస్పిటల్ రూపంగానో, ఇంకో రూపంగానో చేరాలంటే మీరు మీకు నచ్చిన వాళ్ళకు ఓటేయాలా, అందులో నేను ఇందాక చెప్పిన క్రైటీరియా సెలెక్ట్ చేసుకోవాలా. ఇది ముఖ్యమైన అంశం. ఇదంతా నాకు చెప్పడానికి కారణం ఏంటంటే, పదేళ్ళుగా ఈ తెలంగాణ కోసం కొట్లాడి మళ్ళీ పదేళ్ళుగా కేసీఆర్ మీద కొట్లాడుతున్న విద్యార్థి నాయకుడు నేను. ఈ బాధ అంతా మనసులో ఉంటుంది. వాళ్ళంటే అవకాశాలు రావు, అవకాశాలు వస్తే గొప్పగా సేవ చేద్దాం ఈ సమాజానికి, ఈ ప్రాంతానికి అనుకుంటాం. కానీ మనం ఓటుకాడు పోయే వరకు వేరే పార్టీలకు డబ్బులు దిగిపోతా ఉన్నాం. ఈసారి మీరంతా వచ్చిన వాళ్ళు, హాజరైన వాళ్ళు, మేధావులు, వక్తలు, విద్యార్థులు, విద్యార్థి నాయకులే కనుక మీరు మీ సమాజంలో, మీ వాడకట్లో, మీ ఇళ్లలో, మీ ఊళ్ళో ఓట్లు పడేటప్పుడు మీకు పోటీ చేసే ఎమ్మెల్యే ఇంతకుముందుకు ఏం చేసిండు, ఎవరు ఆయన, ఏం చదువుకున్నాడు, ఆయన వేస్తే మనకి ఏమొస్తుంది, ఒక్క ఓటే కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటే కదా, ఆ ఓటుకు మనం ఎందుకు డబ్బులు తీసుకోవాలి, ఒకవేళ మందు ఎందుకు తాగాలి, ఒకవేళ మటన్ ఎందుకు తినాలి, అదే తిన్నా కూడా దానికి మనం నీతిగా ఎందుకు ఉండాలి అంటున్నా నేను. వాడు మోసం చేసాడు, మనం మోసం చేయొచ్చు కదా. తిన్నా తాగినా విద్యార్థి నాయకులు వచ్చినప్పుడు, ఉద్యమకారులు వచ్చినప్పుడు, బీసీ బిడ్డలు వచ్చినప్పుడు మీరు హక్కుగా చేర్చుకుంటే వాళ్ళకు మీ కష్టం వచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని హక్కులు చేర్చుకుంటారు. ఇది వల్లనే మనం గద్దరన్న ఆశయాలను సాధిస్తారని తెలియజేసుకుంటూ ఈ నిర్వాహకులకు నేను శుభాకాంక్షలు చెప్తా ఉన్నా. వాళ్ళు.